హైదరాబాద్ అర్ధరాత్రి. నగరం నిద్రపోతున్నప్పుడు కూకట్పల్లిలోని ఓ పాత అపార్ట్మెంట్ బ్లాక్ ఎదుట నియాన్ లైట్లు ఆగి ఆగి వెలుగుతున్నాయి. వాతావరణంలో బిగబట్టిన ఓ గంభీరత. అంతలో ఆ నిశ్శబ్దాన్ని చీల్చుతూ హఠాత్తుగా సైరన్లు, బూట్ల శబ్దాలు. తుపాకులతో వచ్చిన ఎన్ఐఏ అధికారులు సడన్ గా ఆ ఇంటి లోపలికి ప్రవేశించారు. అది plot number three zero one. ఇంట్లో లైట్లు తక్కువ కాంతిలో వెలుగుతున్నాయి. ఓ వ్యక్తి మాత్రం ప్రశాంతంగా టీ తాగుతున్నాడు. తన కళ్లల్లో ఏవో ఆలోచనలు, కానీ భయం తెలియని తనం అతని కళ్లల్లో స్పష్టంగా కనపడుతుంది. పెదవులపైన ఆ చిరునవ్వు ఊహకు అందని ఆత్మవిశ్వాసాన్ని ప్రస్ఫుటం చేస్తుంది. అతడే డాక్టర్ విక్రమాదిత్యరావు, భారతదేశపు అగ్రశ్రేణి న్యూరో సైంటిస్ట్, పద్మ పురస్కార గ్రహీత. కానీ ఈ రాత్రి అతడు భారతదేశ సెక్యూరిటీకి భంగం కలిగించే ఓ రహస్య మిషన్కు మూడవ ప్రధాన నాయకునిగా అరెస్టు కాబోతున్నాడు. అతనిని చుట్టుముట్టిన కమాండోలలో ఒకరు గట్టిగా, చేతులు పైకెత్తు, కదలద్దు అని అరిచాడు. విక్రమ్ తన చేతులు నెమ్మదిగా పైకెత్తుతాడు. ఆ చేతులు పైకెత్తేటప్పుడు భయంతో ఎత్తినట్లుగా లేదు. ఒక శ్రావ్యమైన సంగీతాన్ని సృష్టించే ఆర్కెస్ట్రాను గైడ్ చేసే నాయకునిలా ఉన్నాయి ఆ చేతి కదలికలు. అప్పుడు వెలువడింది అతని నోటి నుండి ఒక మాట, అదే ఆట మొదలైంది అని. ఈ మాటలే దేశవ్యాప్తంగా తరువాత న్యూస్ హెడ్లైన్లుగా మారిపోయాయి. అవే భారత శాస్త్రవేత్త బ్రెయిన్ హ్యాకింగ్ కుట్రలో అరెస్ట్, మెదడులో స్పైవేర్, కేవలం సైన్స్ ఫిక్షనా లేదా వాస్తవమా అంటూ. అలా ఆ అర్ధరాత్రి నిశ్శబ్దం బ్రద్దలైంది. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మాస్కో నగరం. బయట మంచు తుఫాన్తో నగరమంతా దట్టమైన మంచుతో కప్పబడిన వేళ. అప్పుడే, సరిగ్గా అప్పుడే మాస్కో నగరంలోని ఇండో రష్యన్ రహస్య ప్రయోగశాలలో ఓ ప్రమాదకరమైన ప్రాజెక్టు మొదలైంది. అది ఆయుధాలను తయారు చేసే ప్రాజెక్ట్ కాదు, అంతకు మించి. ఆ ప్రాజెక్టు పేరు కల్పవృక్ష. లక్ష్యం మనిషి మెదడునే ఆయుధంగా మార్చడం. ఈ ప్రాజెక్ట్ నాయకుడే డాక్టర్ విక్రమాదిత్యరావు, భారతదేశపు అత్యుత్తమ న్యూరో శాస్త్రవేత్త. విక్రమ్కు తోడుగా ఉన్నాడు డాక్టర్ అర్హాన్ లూథ్రా, లండన్కు చెందిన సైబర్ స్పెషలిస్ట్, అత్యంత మేధావి. కానీ ఆ మేధలో పెను విధ్వంసాలను సృష్టించగల పర్వర్టెడ్ తెలివితేటలు అతనివి. వీరిద్దరూ కలిసి రూపొందించారు ఓ నానో చిప్. ఇది మనిషి నర్వస్ సిస్టంలో ఇట్టే ఇమిడిపోతుంది. ఆ చిప్ ద్వారా బయట నుండే చిప్ అమర్చిన మనిషి మెదడుని నియంత్రించవచ్చు. ఆ చిప్ ద్వారా వైర్లెస్ ఆదేశాలను నేరుగా మనిషి మెదడుకి పంపించి ఆ మనిషిని తనకు కావలసినట్టు ఆడించొచ్చు, అతనితో ఏమైనా చేయించొచ్చు.
ఒకసారి ఆ చిప్ అమర్చితే చాలు, ఆ మనిషి ఓ రిమోట్తో నడిచే రోబోలా మారిపోతాడు. మొదట్లో విక్రమ్కి అది ఓ సైన్స్ డిజైన్లా అనిపించింది. కానీ ఆ రోజు అతను అర్హాన్ రహస్యంగా దాచిన బ్లూ ప్రింట్ చదవటం జరిగింది. దాంతో విక్రమ్కు అర్థమైంది తానెంత ప్రమాదకరమైన పరిశోధనలో భాగంగా ఉన్నాడో. ఇది రీసెర్చ్ కాదని, ఈ ప్రయోగం రక్షణ కోసం కాదని, ఇది మానవ సైన్యం సృష్టించే ఒక భయంకర ప్రయత్నమని అర్థమైంది విక్రమ్కి. వెంటనే విక్రమ్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ చిప్ ప్రోటోటైపును ధ్వంసం చేస్తాడు. పెను ప్రమాదాన్ని తప్పించానని ఆనందంలో ఉన్న విక్రమ్కి తెలియని విషయం ఒకటుంది. తనతో నమ్మకంగా బిహేవ్ చేసే అర్హాన్ అత్యంత రహస్యంగా తన మెదడులోనే ఆ చిప్ అమర్చేశాడని. తనకి తెలియకుండానే అర్హాన్ తనని తనకు తాను నియంత్రించుకోలేని స్థితిలోకి నెట్టేశాడని. ఇప్పుడు ఏమవుతుంది? విక్రమ్ తనకు తెలియకుండానే తనలో అమర్చిన ఆ చిప్ను విచ్ఛిన్నం చేయగలడా? అర్హాన్ విక్రమ్ని ఎలా వాడతాడు? ఏ విధ్వంసంకు ఇది దారితీస్తుంది? స్థలం హైదరాబాద్, కాలం ప్రస్తుతం. డాక్టర్ విక్రమాదిత్యరావు అరెస్టు దేశవ్యాప్తంగా ఒక గొప్ప సంచలనంగా మారింది. ముగ్గురు ప్రముఖ మిలిటరీ అధికారులు వేరే వేరే నగరాల్లో వేరే వేరే సమయంలో అత్యంత క్రూరంగా హత్యకు గురి అయ్యారు. వాళ్ల శరీరాలు చల్లగా ఉన్నాయి, కానీ ఇంకా తెరుచుకునే ఉన్న వాళ్ల కళ్లల్లో వాళ్లు పడిన భయపు ఛాయలు స్పష్టంగా తెలుస్తున్నాయి. Post mortem report post mortem రిపోర్ట్ను జాగ్రత్తగా పరిశీలించిన అధికారులకు ఈ హత్యలన్నింటినీ ఒకదాంతో ఒకటి కలిపే మూడు ప్రధాన విషయాలు బయటపడ్డాయి. అవి: మొదటిది, ఒకే సెమినార్. ముగ్గురు మిలిటరీ అధికారులు ఒకే న్యూరో సైన్స్ సెమినార్కి హాజరయ్యారు. అదే సెమినార్లో విక్రమ్ పాల్గొని కీలక ప్రసంగం ఇచ్చాడు. రెండోది, వారి విపరీతమైన అసహజ ప్రవర్తన. హత్యకు ముందు వారంతా అసహజంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఉదాహరణకు, రాత్రిళ్ళు నిద్ర లేకుండా గడపడం, శూన్యంలోకి చూస్తూ గంటల తరబడి కూర్చోవడం, ఏవేవో సంఖ్యలు, కోఆర్డినేట్స్, పదాలు నిద్రలో పలవరించటం వంటివి వారు గమనించారు. ఇంతకు ముందు ఎప్పుడూ వారు అలా ప్రవర్తించి ఉండకపోవడం, ఇప్పుడే వింతగా అసహజంగా ప్రవర్తించడం వారి అనుమానానికి మరింత బలాన్ని చేకూర్చింది. ఇక మూడవది, ముగ్గురికి కామన్ గా మెడ వెనుక ఉన్న మచ్చ. వారి మెడ వెనుక ఆపరేషన్ చేసి మానినట్లు ఉన్న చిన్న మచ్చ. ఇది సాధారణం కాదు. ఇది మెదడుకు సిగ్నల్స్ పంపించే నాడులకు ఒక చిప్ అనుసంధానించబడి ఉండటం. అది సిగ్నల్ రిసీవింగ్ పాయింట్ అయి ఉండొచ్చని పోస్ట్ మార్టం చేసిన వైద్యులు వ్యక్తం చేసిన అనుమానం. ఇప్పటికే ఎన్ఐఏ ఈ కేసుపై ప్రత్యేక దృష్టి సారించింది. కేసు బాధ్యత తీసుకుంది సుప్రియా వర్మ. మానసికంగా ధైర్యంగా ఉండి తన ప్రశ్నలతో కరుడుగట్టిన తీవ్రవాదుల సైతం గడగడా వణికించే ఆఫీసర్ తను. సుప్రియ నేరుగా వెళ్ళింది విక్రమ్ వద్దకి. హై సెక్యూరిటీ సెల్ అది. లోపల భయంకరమైన నిశ్శబ్దం. ఆమె ప్రశ్నలు వేస్తూ ఉంటే విక్రమ్ ఆమె వైపు చూసి నవ్వుతూ ఒక్క మాట అన్నాడు. నువ్వు జరిగిన నేరం కోసం వెతుకుతున్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు వెతుకుతున్నది ఒక సిగ్నల్.
ఆ సిగ్నల్ ఇప్పటికే ప్రారంభమైంది, ఇక విధ్వంసమే మిగిలింది అని. ఆ మాట వినగానే సుప్రియకు గుండె ఆగినంత పనైంది. ఏ సంకేతం? ఎవరు పంపుతున్నారు? ఎక్కడి నుంచి పంపుతున్నారు? ఆలోచిస్తుంది సుప్రియ. ఆ క్షణంలో విక్రమ్ గొణిగినట్లుగా అన్న మాటలు ఆ నిశ్శబ్దత నిండిన గదిలో ప్రతిధ్వనించాయి. నిన్ను నీవు కాపాడుకునేంత టైం లేదు ఆఫీసర్. ఇది ప్రయోగం కాదు, ఇది డిప్లాయ్ అయిపోయిన ఒక వాస్తవం. అతడి ఆఖరి మాట, మనుషుల్ని ఎవరూ చంపడం లేదు, వాళ్ల చేతులనే ఆయుధాలుగా మార్చేస్తున్నాడు అని. అక్కడే అసలు ఆట మొదలవుతుంది. ఈ హత్యలు వారికి తెలిసి తెలియక వాళ్ల చేతులే ఆయుధాలై వాళ్ల మెడలే సిగ్నల్ రిసీవర్గా మారి ఎవరి ఆదేశాలతోనూ ఆ మానవ ఆయుధాలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఇక నుంచి ఈ కేసు క్లూస్ మరియు సాక్ష్యాల ఆధారంగా ముందుకు నడిచేది కాదు. ఇది ఫ్రీక్వెన్సీల, బ్రెయిన్ వేవ్ల మధ్య నడిచే సైబర్ యుద్ధం. ఎస్, ఓ సైబర్ యుద్ధం. ఎలా దీన్ని ఎదుర్కోవడం? జరగబోయే విధ్వంసాన్ని ఎలా ఆపడం? సుప్రియ చేతులు రెండూ టేబుల్పై ఉంచి వంగి విక్రమ్ కళ్లల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నల వర్షం మొదలుపెట్టింది. విక్రమ్ మాత్రం అలాగే కూర్చుని ఉన్నాడు, ప్రశాంతంగా, బెదరకుండా. అతడి కళ్లల్లో ఒక గంభీరత ఉంది. తాను భయపడటం లేదు, ఎందుకోసమో తాను ఎదురుచూస్తున్నట్టు ఉంది. ఎన్ని ప్రశ్నలు వేసినా తాను మౌనంగా కూర్చునే ఉండేసరికి ఒకింత విసుగ్గా అడిగింది, ఈ హత్యలతో నీకు సంబంధం ఉందా అని. విక్రమ్ తొలిసారిగా మాట్లాడాడు, మెల్లగా, క్లిష్టంగా, ఖచ్చితంగా. నువ్వు నేరం ఎవరు చేశారు అని వెతుకుతున్నావు, కానీ నువ్వు వెతకాల్సింది సంకేతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా ఈ మనుషులను ఆ సంకేతాల ప్రభావానికి లోను కాకుండా కాపాడాలి అని. సుప్రియ ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. సంకేతం అని ప్రశ్నించింది. తల తిప్పి గోడవైపు చూస్తూ అన్నాడు, ఇది నేరం కాదు, ఇది ప్రయోగం కాదు, ఇది ప్రయోగం అయిపోయిన ప్రపంచం. ఇప్పుడు అది పని చేయటం మొదలుపెట్టింది, అంతే. ఇవాళ చనిపోయింది ఒకరు, రేపు ఇంకొకడు. మానవుల్ని చంపటం లేదు, వాళ్లను ఆయుధాలుగా మార్చుతున్నారు. వాళ్ళు చనిపోయారు అనుకోవడం కంటే వాళ్ల మెదడు నియంత్రణ కోల్పోయి ఎవరో తెలియని శక్తికి లోనయ్యారు. వాళ్ల చేతులు ఆయుధాలుగా మారాయి. వాళ్ళు తెలిసిన వాళ్లు కాదు, వాళ్ళు ప్రోగ్రాం చేసిన బాడీలు. ఇక్కడ హత్యలు ఎవరు చేశారు అనేది అసలు ప్రశ్నే కాదు. మనం ఆలోచించాల్సింది అసలు హత్యకు ఆదేశాలిచ్చిన ఆ సంకేతం ఎక్కడి నుంచి వచ్చింది అని. సుప్రియ ఆలోచనలో పడింది, తరువాత ఏంటి అని.
హైదరాబాద్, రాత్రి రెండు గంటల పదిహేడు నిమిషాలు. విక్రమ్ చెప్పిన ఒక్క మాట, ఇది నేరం కాదు, ఇది సంకేతం. సుప్రియ మనసులో మరలా మరలా అవే మాటలు రిపీట్ అవుతున్నాయి. ఆమె నమ్మలేదు. కానీ ఆ మాట ఓ విత్తనంలా ఆమె గుండెల్లో నాటుకుపోయింది. మరుసటి రోజు అదే విత్తనం వేరుగా డెవలప్ అయింది. ఎలాగంటే, తన సోదరుల్లో తాను గమనించిన అసహజ లక్షణాల వల్ల ఆమె తమ్ముడు విక్కీ సైబర్ డివిజన్లో రీసెంట్గా జాయిన్ అయ్యాడు. గత కొద్ది రోజులుగా అతని ప్రవర్తన పూర్తిగా మారింది. రాత్రంతా నిద్రపోకుండా గోడలు చూస్తూ కూర్చోవడం, నిద్రలో లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అని ఏవేవో కోఆర్డినేట్స్ పలవరిస్తూ ఉండటం, తల పట్టుకుని ఏడవటం, కానీ తెల్లారితే ఏమీ గుర్తుండకపోవడం, పదే పదే భయంగా మొబైల్ చూసుకోవడం. ఈ లక్షణాలు విక్రమ్ చెప్పిన ఇప్పటికే చనిపోయిన అధికారుల వివరాలతో, చనిపోక ముందు వారిలో కనిపించిన మార్పులతో ఏకీభవిస్తున్నాయి. సుప్రియకి తన గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లనిపించింది. అప్పుడే నిర్ణయించుకుంది తన తమ్ముణ్ణి స్కాన్ చేయించాలని. విక్కీని బ్రెయిన్ స్కాన్కి తీసుకెళ్ళింది. విక్కీని స్కాన్ చేయటం ప్రారంభమైంది. ఉత్కంఠంగా స్కాన్ వివరాలను చూపించే టీవీ స్క్రీన్ చూస్తుంది సుప్రియ. విక్కీ మెదడు స్కాన్తో నిజం తేలిపోయింది. అక్కడ ఆమె ఎదురుగా ఉన్న స్క్రీన్పై ఒక నానో చిప్ స్పష్టంగా కనిపించింది. అదే రూపం, అదే పొడవు, అదే మెడ వెనక ప్రాంతంలో. ఎంఆర్ఐ స్కాన్ రిజల్ట్ చూసి సుప్రియ గుండె దాదాపు ఆగినంత పనైంది. ట్రైన్డ్ ప్రొఫెషనల్ కనుక వెంటనే అలర్ట్ అయింది సుప్రియ. అది ఎక్కడి నుంచి సిగ్నల్స్ అందుకుంటుందో గుర్తించేందుకు ఆమె వెనువెంటనే తన సైబర్ స్పెషల్ యూనిట్ను అలర్ట్ చేసింది. ఆర్డర్స్ అందుకున్న వెంటనే సైబర్ యూనిట్ రంగంలోకి దిగింది. ఆ చిప్కు వస్తున్న సిగ్నల్స్ను ట్రాక్ చేశారు. ప్రతి నిమిషం ఒక్కో పింగ్. విశ్లేషణ చేశాక స్పష్టమైంది, ఈ సంకేతం భారతదేశం నుంచి కాదు, అది బయట దేశం నుంచి అని. లండన్లోని ఓ పాతబడిన గోడౌన్ నుంచి, లండన్లోని ఓ పాతబడి ఉన్న జర్మన్ వేర్ హౌస్లో పనిచేస్తున్న ఒక రహస్య ట్రాన్స్మీటర్ నుంచి ఆ సిగ్నల్స్ వస్తున్నట్లుగా గుర్తించింది టీం. ఒక ఓల్డ్ బ్రాడ్బ్యాండ్ ఛానల్ ద్వారా ఒక ఎన్క్రిప్టెడ్ కోడ్తో పంపబడుతున్నాయి ఆ సిగ్నల్స్. ఆ బ్రాడ్బ్యాండ్ ఒక ఫేక్ ఐడిపై రిజిస్టర్ అయింది. దాని పేరు అజ్రేయిల్. భారతదేశంలోని వంద మందిలో అమర్చిన చిప్కి ఆ సంకేతాలు చేరుతున్నాయి. సుప్రియ తిరిగి విక్రమ్ను కలవాలని నిర్ణయించుకుంది. ఆమె వెంటనే మళ్లీ విక్రమ్ సెల్ వద్దకు చేరుకుంది. ఈసారి ఆమె ముఖంలో కోపం లేదు, ఉద్వేగం లేదు. కేవలం ఒకే ఒక ప్రశ్న ఉంది, అజ్రేయిల్ ఎవరు అని.
సూటిగా అదే అడిగింది విక్రమ్ను. విక్రమ్ తల తిప్పి చూస్తూ కొద్దిగా నవ్వినట్టు, అజ్రేల్ నా పాలిట ఓ భూతం, అతన్ని చంపలేకపోయాను. ఇప్పుడు అతడే నా రూపాన్ని వాడుతున్నాడు. అతడి అసలు పేరు డాక్టర్ అర్హాన్ లుత్రా. నీకు గుర్తుందా ఈ పేరు అన్నాడు విక్రమ్. సుప్రియకు ఒక్క క్షణం ఏం చేయాలో పాలుపోలేదు. అప్పుడే, సరిగ్గా అప్పుడే మరలా అన్నాడు విక్రమ్. ఇప్పుడు అతడు ప్రయోగించట్లేదు, ఇప్పుడు అతడు ప్రపంచాన్ని డెప్లాయ్ చేస్తున్నాడు అని. ఇక అసలు కథ మొదలైందనిపించింది సుప్రియకు. సుప్రియకు తన కర్తవ్యమేంటో స్పష్టమైంది. దేశానికి మాత్రమే కాదు, ప్రపంచం మీదనే జరిగే మేధో దాడి అని ఆమెకు స్పష్టమైంది. తన తమ్ముడి మెదడు ద్వారా తన ఇంటినే టెస్ట్ ల్యాబ్గా మార్చేశారని, ఇలా ఎందరో మేధో బాంబులు ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా తయారై ఉన్నారని. ఇప్పుడు ఆమెకు రెండు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, అర్హాన్ను ఆపాలి. రెండవది, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి. వెంటనే బయలుదేరింది సుప్రియ విక్రమ్తో సహా లండన్కు. లండన్లో ఏం జరిగింది? ఆమె లండన్లోని రహస్య ప్రయోగశాలలో ఏం చూసింది? చూసి ఆమె ఏం చేసింది? లండన్ శివార్లలోని సీక్రెట్ గోడౌన్. భోరున వర్షం కురుస్తుంది. ఎవరూ లేకుండా ఓ శ్మశానాన్ని తలపిస్తుంది ఆ ప్రాంతం. దూరంగా విసిరేసినట్లుగా ఆ పాతబడ్డ గోడౌన్. ఆ గోడౌన్కు ముందున్న క్లోజ్డ్ నో ఎంట్రీ బోర్డు ఆ భవనం పరిస్థితిని లోకానికి తెలియచేస్తుంది. నిజానికి అది అబద్ధం. అది రహస్యంగా నిర్వహించబడుతున్న ఓ సిగ్నల్ కేంద్రం, అజ్ఞాత శక్తులకు నియంత్రణ నిలయం. ప్రస్తుతం అది ప్రపంచాన్ని శాసిస్తున్న మానవ మేధో బాంబుల నియంత్రణా స్థావరం. సుప్రియ, విక్రమ్లు ఇద్దరూ లండన్ చేరుకున్నారు. వారిద్దరూ ప్రత్యేక అనుమతులతో విమానంలో లండన్కి చేరుకుని బ్రిటన్ ఇంటెలిజెన్స్ సహకారంతో ఆ గోడౌన్ దగ్గరికి చేరుకున్నారు. గోడౌన్ దగ్గరకు సమీపిస్తున్న కొద్దీ విక్రమ్లో ఏవో తెలియని మార్పులు వస్తున్నాయి. ఒళ్లంతా వేడిగా మారుతుంది. ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా మారుతుంది. అతడికి తన తల బద్దలైపోతున్నట్టుగా ఉంది. విక్రమ్లో అమర్చిన చిప్ యాక్టివేట్ అవుతుందన్న సంకేతం స్పష్టంగా తెలుస్తుంది. విక్రమ్లో క్షణక్షణం వస్తున్న మార్పులను సుప్రియ ఓ కంట గమనిస్తూనే ఉంది. సుప్రియ విక్రమ్ను కంట్రోల్ చేసుకోమని హెచ్చరించింది. విక్రమ్, మనం మన ఇన్వెస్టిగేషన్లో చివరి దశకు వచ్చేశాం. ఇంకొద్ది దూరం ఉంది. మనకు పెద్దగా టైం లేదు. కంట్రోల్ your self అంది. కాదు, ఒకంత గట్టిగా హెచ్చరించింది. విక్రమ్ సుప్రియ కేసు చూస్తూ అన్నాడు, ప్రయత్నిస్తున్నాను, విజయం సాధించకుండా పోను అని.
ఇద్దరు గోడౌన్ సమీపించారు. మెల్లగా గోడౌన్ తలుపు తెరిచి లోపలికి ప్రవేశించారు. లోపలి పరిస్థితులు చూసి వారు ఆశ్చర్యపోయారు. అది విశాలమైన పెద్ద హాల్. అక్కడ దాదాపు ముప్పై మందికి పైగా మనుషులు. వారంతా కుర్చీలకు బంధించబడి ఉన్నారు. వారి మెదళ్లకు తేలికపాటి వైర్లతో కనెక్షన్లు. వారికి హావభావాలు లేవు. కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ లోపలంతా శూన్యం. ప్రతి ఒక్కరూ ఎదుట ఉన్న స్క్రీన్లకు కనెక్ట్ అయి ఉన్నారు. ఆ స్క్రీన్లపై ఒకే వాక్యం స్పష్టంగా మెరుస్తుంది, అవైటింగ్ ఫైనల్ కమాండ్. వారు మనుషులు, కానీ ఇప్పుడు బొమ్మలు, సిగ్నల్కి విధేయంగా ఉండే శరీరాలు మాత్రమే. అప్పుడే ఆ గది మూల ఉన్న చీకట్లో నుంచి ఓ రూపం బయటకు వచ్చింది. అతను సూట్ వేసుకున్నాడు. ముఖంపై నిర్లక్ష్యంతో కూడిన దురుసు నవ్వు. అతడే డాక్టర్ అర్హాన్ లుత్రా. విక్రమ్కి ఒకప్పుడు స్నేహితుడు, ఇప్పుడు శత్రువు. అతడన్నాడు, విక్రమ్, నువ్వు భయపడి వెనక్కి వెళ్ళిపోయావు, కానీ నేను ఈ భవిష్యత్తును నిర్మించాను. మనుషుల మెదడే నా ఆయుధం. వెంటనే సుప్రియ తుపాకీ పైకెత్తింది. అర్హాన్ నవ్వుతూ అన్నాడు, నన్ను కాల్చవచ్చు, కానీ వీళ్ల మెదళ్లలో ఉన్న కోడ్ను ఆపలేవు. ఒక్క బటన్ నొక్కితే ఏం జరుగుతుందో తెలుసా? ప్రపంచం నా సంకేతం కోసం ఎదురుచూస్తుంది అని. వెంటనే అర్హాన్ ఒక చిన్న రిమోట్ బటన్ నొక్కాడు. తక్షణమే విక్రమ్ స్పందించాడు. అతని చూపు సీరియస్గా మారింది. ముఖం కంపించడం ప్రారంభించింది. అతని శరీరం నెమ్మదిగా కదలటం మొదలుపెట్టింది. నెమ్మదిగా విక్రమ్ చేతిలో ఉన్న తుపాకీ సుప్రియ వైపు తిరిగింది. ఇప్పుడు విక్రమ్ లక్ష్యం సుప్రియను అంతం చేయడం. ఇప్పుడు విక్రమ్ చేతులు విక్రమ్వి కావు. ఇప్పుడు అతని మెదడు అతనిది కాదు. అతను పూర్తిగా సిగ్నల్స్కు ఆధీనమయ్యాడు. అతనిలోని చిప్ పూర్తిగా అర్హాన్కు ఆధీనంగా పనిచేయడానికి చివరి దశలో ఉన్నప్పుడు, విక్రమ్ పూర్తిగా అర్హాన్ వశం కాబోయే క్షణం ముందు, ఆ చివరి క్షణంలో విక్రమ్ పెదవులు కదలటం ప్రారంభించాయి. అతను చదువుతున్నాడు తాను రచించిన పద్యం, ఓ సైబర్ డిఫెన్స్ కోడ్ని. నా మనసే నాకు కంచుకోట, నా ఆత్మశక్తి ఓ అగ్ని బావుట, చీకట్లను ఛేదించే వేట నాది, వెలుగులు సృష్టించటానికి ఇది ఆది. ఈ పద్యంలో దాగి ఉంది విక్రమ్ సృష్టించిన ఓవర్ రైడింగ్ కోడ్, విక్రమ్ మెదడులో దాచిన డీకోడింగ్ సంకేతం. ఈ పద్యాన్ని పూర్తిగా చదివిన క్షణంలో చిప్ రీసెట్ అయింది. విక్రమ్ మళ్లీ తనకు తానే తన ఒరిజినల్ స్థితిలోకి మారిపోయాడు. విక్రమ్ చేతిలోని తుపాకీ నేలపై పడిపోయింది. అతని కన్నుల్లోకి చైతన్యం తిరిగొచ్చింది. అదే క్షణంలో విక్రమ్ రూపొందించిన డీకోడింగ్ సిగ్నల్ వల్ల అర్హాన్ విడుదల చేసిన సిగ్నల్ రివర్స్ అయింది. నెట్వర్క్ అంతా ఒక్కసారి జామ్ అయింది. అర్హాన్ ఎదురుగా ఉన్న స్క్రీన్లు పగిలిపోయాయి. సిస్టమ్ ఓవర్లోడ్ అయింది. తీవ్రమైన విద్యుత్ ఛార్జ్. అర్హాన్ మంటల్లో తగలబడ్డాడు. చివరిసారిగా అతడు గంభీరంగా అన్నాడు, ఇది ముగింపు కాదు, ఇది మొదటి అధ్యాయం మాత్రమే అని.
విక్రమ్, సుప్రియ బయటికి వచ్చారు. గోడౌన్ తలుపు మూసేశారు. ఆ లోపల ఉన్న వారిని ప్రభుత్వ సిబ్బంది కాపాడారు. చివరిలో గోడౌన్ మూలన ఓ చిన్న బ్లూ లైట్ మిణుకు మిణుకుమని మెరుస్తుంది. Azrael backup mode enabled. Azrael మరణించాడు, కానీ అతడి సంకేతం ఇంకా బతికే ఉంది. తరువాత ఏం జరుగుతుందో కాలమే నిర్ణయించాలి.